ఇక ఈ సినిమా ట్రైలర్ చూసిన తర్వాత నాకు ఎక్కడో మనం ఉండే పెద్దరికాంతో మనలో మనం సంసారపక్షంగా ఉంటున్నాం మనం మన కుటుంబం అని కానీ ఎక్కడో అన్నగారిపోయినటువంటి ఉంటే సరే అది ఆ కోరికలు గ పెళ్ళూ పెళ్ళు బుక్కింది ఆఫ్టర్ ట్రైలర్ మనిషి కొంచెం మోటుగా ఉన్నాడు ప్రౌఢలాగా అనిపిస్తున్నాడు కానీ గ్లామర్ తగ్గలేదు కసుక్కని అనిపిస్తున్నాడు ఈ అది నిస్పక్షంగా కాకుండా నిజంగా ఆడపిల్ల అయి ఉంటే ఎక్కడ గుండె జారి కొంచెం గల్లంత అయ్యేదేమో ఏమో అనిపించింది ఆ ముందు అంత గ్లామర్గా ఉన్నాడు నేను చేశాను ఆ సినిమాలో తర్వాత నరేష్ చేశాడు అలాగే రాజేంద్ర ప్రసాద్ గారు ఇంకో సినిమాలో చేశారు ఇవన్నీ కూడా బాగా ఆడి ఇందాక ఆయన చెప్పినట్టుగా మన అనిల్ రావుడి గారు చెప్పినట్టుగా అన్నీ కూడా మంచి హిట్స్ అయినాయి ఈ సినిమా కూడా ఖచ్చితంగా హిట్ అవుతుంది అది హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను అన్నాం హిట్ గ్యారంటీ ఈ సినిమా అంటే ఒక హీరో అంత రగ్గడగా అంత టఫ్గా అంత మొరటగా ఉండే మాస్ మనిషి అంత నాజుగ్గా నవనవలాడుతూ ఛాన్స్ దొరికి పక్కన ఉండుంటే కనుక బుగ్గ కొరికే అనిపించే అంత ఫీలింగ్ ఉంది అంటే అండ్ డెఫినెట్లీ ప్రతి వాళ్ళు ఆ కొరియర్ తీర్చుకోవడం కోసంగా చూసుకుంటూ ఉండడం కోసంగా వెళ్తారని అనుకుంటున్నారు ఖచ్చితంగా వెళ్తారు ఆనందిస్తారు